హాయ్ అండి, నేను పెయింటింగ్ వేసాను. అది ఎలా వేసానో చూపిస్తా అండి. ఒకే కలర్తో వేసానండి. ఒకే కలర్తో లీవ్స్ డిజైన్ తీసుకుని వేసాను. ఈ డిజైన్ అయితే నేనే తయారు చేసుకుని వేసాను అండి. ఇలా లీవ్స్ వేస్తే బాగుంటుందని. ముందు డిజైను తీసి పెట్టుకోవాలండి. మంచి డిజైన్ తీసుకుని మామూలుగా వైట్ పేపర్ మీద డిజైన్ గీసుకునండి. ఈ శారీ కింద పెట్టుకుని నేను చాక్ పీస్తో డిజైన్ గీసేసుకున్నాను. ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉంది కదండి శారీ, కనిపిస్తుంది, అందుకని డిజైన్ ఇలా గీసుకున్నాను. మెటాలిక్ కలర్ తీసుకున్నానండి పెయింటింగ్. ఎప్పుడైనా మెటాలిక్ కలర్ వాడినప్పుడు కొంచెం మామూలు పెయింటింగ్ కలపాలి, పింక్ కలర్ అందులో బాగా మనకి స్టిక్ అవుతుంది అన్నట్టు. ఇలా వన్ స్ట్రోక్ పెయింటింగ్ వేసానండి. బార్డర్ కలరుకి మ్యాచ్ అయ్యేటట్టు ఆ కలర్ తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనం పెయింటింగు డిజైను మంచిగా చూసుకుని వేసుకోవాలండి. డిజైను కలరు శారీకి ఏ కలర్ సూట్ అవుతుందో చూసుకుని వేసుకోవాలి. అప్పుడు పెయింటింగ్ ఎంత పెయింటింగ్ అనేది బాగుంటుంది శారీ మీద. ఎంత పెయింటింగ్ వచ్చినా కలర్స్ కాంబినేషన్ సరిగ్గా లేకపోతే శారీ బాగోదండి. మామూలుగా ఇది పాయింట్ బ్రష్ అండి, అవుట్లైన్ వేస్తాం కదా ఆ బ్రష్ మాట. ఇది చాలా సన్నగా ఉంటుంది. కొంచెం డిజైన్ వేసేటప్పుడు అండి తట్టుకుని కొంచెం వేయంగా మళ్ళీ పెయింట్ చిక్కబడండి, వేయటం రాదు. అప్పుడు మళ్ళీ వాటర్లో డిప్ చేసి బ్రష్ని క్లాత్తో తుడిసండి, మళ్ళీ వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ నీట్గా వస్తుంది. ఎక్కడ ముద్ద కింద వచ్చేస్తుంది కొంచెం వేయంగా. అప్పుడు బ్రష్ని క్లీన్ చేసుకోవాలి.
మొత్తం ఫ్రేమ్ అయిపోయిన తర్వాత అండి మళ్ళీ ఒకసారి డిజైన్ చూసుకోవాలి. ఎక్కడైనా గ్యాప్ అనిపిస్తే మళ్ళీ ఇంకొక స్ట్రోక్ ఇంకొక స్ట్రోక్ వేసేస్తే అండి సరిపోతుంది. గ్యాప్లు ఉన్న దగ్గర మధ్యలో ఇలా ఈనెల కింద ఉంటుంది చూడండి, అది కూడా సన్నగా వేసేసుకోవాలి. ఇలా ఎవరైనా ఎవరు వేసుకున్న పెయింటింగ్ రాని వాళ్ళు వేసుకున్నా వస్తుందండి. వేరే క్లాత్ మీద ట్రై చేసి అది దాని మీద బాగా వచ్చిన తర్వాత అండి శారీ మీద వేసుకుంటే మంచిగా వస్తుంది. ఇది ఎందుకంటే షేడెడ్ అవి ఏం లేవు కాబట్టి, సింగిల్ కలర్ కాబట్టి ఎవరికైనా వస్తుందండి. ఈ బ్లాక్ శారీ మీద నాకైతే ఈ బార్డర్ కలర్తో ఈ కలరు వేయబట్టండి శారీ అయితే చాలా బాగా వచ్చింది. పెయింటింగ్ వేసిన తర్వాత అండి ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత దీన్ని తిరగేసి ఐరన్ చేసుకోవాలండి. అప్పుడు ఈ పెయింటింగ్ అనేది స్టిక్ అయిపోద్ది, అస్సలకే పోదు. మీరు కూడా ఇలా వేసుకుని చూడండి, చాలా బాగా వచ్చిందండి. ఇది మామూలుగా పళ్ళు డిజైన్ ఉందండి, దానికి ఇటు వేసాను పళ్ళు. అది ఇలా లైన్స్ కింద వేసేయండి శారీ అంతా. ఇదైతే మంగళగిరి శారీ అండి. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.